మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం. మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం. గుండె నిండా జాతి ప్రేమ, కన్నీటితో తల్లి వేదన. గుండె నిండా జాతి ప్రేమ, కన్నీటితో తల్లి వేదన. మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం. మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం. పోరాటములో నీది పేరు ప్రతి గుండెలోన మిగిలే. పోరాటములో నీది పేరు ప్రతి గుండెలోన మిగిలే. మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం. మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం. దేశమంతా నీ జ్ఞాపకం చిరస్థాయిగా నిలిచిపోయే. దేశమంతా నీ జ్ఞాపకం చిరస్థాయిగా నిలిచిపోయే. మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం. మురళి నాయక వీరమరణం ఆత్మసాక్షిగా వెలిగే దీపం.